శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస మహర్షి గారు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో మనం ఉత్తరకాండలో ఈరోజు 5, 6, 7 సర్గల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇంకా లక్ష్మణుడు సీతామాతను వాల్మీకి ఆశ్రమ సమీపంలో వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇక రాముడు కొంచెం చాలా దుఃఖంతో ఉన్నారు వదిలిపెట్టినందుకు. కానీ ఆయన తెలుసు కదా పరమాత్మ కాబట్టి లోక వ్యవహారాన్ని చక్కబెడుతున్నాడు. రాజర్షులు ఏ విధంగా పరిపాలన చేశారో ఆయన కంటే ముందున్నవాళ్ళు వాళ్ళ మార్గాన్ని అనుసరించి ఆయన పరిపాలన చేస్తున్నాడు. ఈ విషయం అంతా ఎవరు చెప్తున్నారు? మహాదేవుడు పార్వతి అడిగితే పార్వతీమాతకు చెప్తున్నారు మహాదేవుడు. అప్పుడు చెప్తున్నాడు పార్వతీమాతకు, ఈ విధంగా ఆయన సీతామాత లేని దాంతో ఉన్న రాజర్షిలాగా ఉన్నాడని చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత మనకు ఈ యొక్క లక్ష్మణుడితో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు ఆయన. లక్ష్మణుడు వచ్చి అనేక సందేహాలు అడుగుతూ ఉంటాడు. అలా ఒకరోజు ఏకాంతంలో ఉన్నప్పుడు ఆ లక్ష్మణుడు వచ్చి అడుగుతాడనమాట, ఏమని? అయ్యా, అగాధమైన ఈ సంసారం నుంచి ఏ విధంగా బయటపడాలి, దీనికి నాకు ఉపదేశం చేయవలసింది అని అడిగితే అప్పుడు రామచంద్ర ప్రభు సంపూర్ణంగా జ్ఞానాన్ని బోధిస్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, ఈ సంసారం దాటడం చాలా కష్టం. దీనికి ముందు గురువులను ఆశ్రయించాలి, జ్ఞానం సంపాదించాలి. ఆ జ్ఞానం కూడా ఎలా ఉండాలి? కర్మలు చేస్తూ ఉండాలి, సత్కర్మలే చేస్తూ ఉండాలి. కానీ కర్మల్లో కూడా దేహాభిమానం ఉండకూడదు, ముఖ్యమైన విషయం అది. తర్వాత అహంకారం నశింపజేసుకోవాలి. అనాత్మ విషయాన్ని నా నేతి నేతి అంటూ వివరిస్తూ తొలగించుకొని ఆత్మ అంటే మనసు లగ్నం చేయాలి. తర్వాత ఆత్మ పరమాత్మకు భేదం తొలగించుకొని విజ్ఞాన రూపంలో అనుభవంలో తెచ్చుకోవాలి. ఇది చాలా కష్టం, కానీ గురువులను ఆశ్రయిస్తే వాళ్ళు ఎలా అనేది మనకు మార్గనిర్దేశకం చేస్తారు. ఇంకా ఈ ఆత్మకు ఉపాధిగా ఉన్నది శరీరం. కానీ శరీరమే ఆత్మ అనుకుంటుండే భ్రాంతిలో ఉంటారు మానవుడు. కాబట్టి ఈ భ్రాంతి తొలగించుకోవాలి మొట్టమొదట. ఇంకా ఈ ఆత్మకు స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అని ఉంటాయి. మరియు అవస్థలు మూడు ఉంటాయి. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అనేవి ఉంటాయి. కాబట్టి ఈ జగత్తంతా కూడా ఈ మాయతో నడుస్తోంది. ఈ మాయను ఉన్న దానిలో ఆత్మకు మాత్రం మరణం లేదు, శాశ్వతమైంది, ఆనంద స్వరూపమైనటువంటి. ఈ విషయం తెలుసుకోవాలి. భ్రాంతితో ఈ దేహమే ఆత్మగా భావిస్తూ ఎలా ఉంటుందంటే అది అని ఉదాహరణ చెప్తున్నారు. ఒక తాడును చూసి పాము అనుకున్నట్టుగా ఈశ్వరమయమైనటువంటి విశ్వాన్నంతటినీ కూడా ప్రపంచంగా భావిస్తున్నామయ్యా, ఇదే మనం చేస్తున్న పని, ఇదే భ్రాంతి అని విషయాన్ని చెప్పి, ఇది మరి ఆ భ్రాంతి తొలగించుకునే మార్గం ఏంటంటే రాగద్వేషాలకు, ద్వంద్వాలకు, శీతోష్ణ సుఖ దుఃఖాలకి అన్నిటికీ అతీతంగా ఉంటేనే ఈ విషయాన్ని తెలుసుకోగలుగుతాం, ఈ మాయను తొలగించుకోగలుగుతాం అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేశారు. కానీ ఈ విషయాన్ని ఒక యోగి అయిన వాడు, జ్ఞాని అయిన వాడు సులభంగా తెలుసుకోగలుగుతాడు. ఇంకా అగ్నిలో ఇనుప, దీని కూడా ఇంకో ఉదాహరణ చెప్తున్నారు. ఇనుప గుండు కాల్చినప్పుడు ఆ ఇనుప గుండు అగ్ని వల్ల కాలుతోంది, కానీ మనం ఏమంటాం, ఇనుప గుండు కాలుతోంది అని చెప్తాం. అలా కాదు, ఇనపగుండులాగా కాలే అవకాశం లేదు, అగ్ని వల్ల అది కాలుతోంది. కాబట్టి ఆత్మని ఇనుపగుండుగా మార్చుకో అనుకుంటున్నారు. ఆత్మకి అనాత్మకు తేడా తెలియకుండా ఉన్నది, ఇదే భ్రాంతి, ఇదే మాయ అని చెప్పి దీన్ని తొలగించుకోవాలన్నా కూడా ఈ అనాత్మ భావం తొలగించుకోవాలయ్యా అని చెప్పి, ఈ ఆత్మ దేశ కాలాలకు అపరిచ్ఛిన్నంగా ఉందని, ఆనంద స్వరూపమని, నియమపూర్వకంగా సేవించిన ఔషధం ఏ విధంగా అయితే రోగాన్ని పోగొడుతుందో అలాగే భవరోగం అనే రోగం పోవాలంటే మాత్రం జ్ఞానం రావాలయ్యా. నిత్యము జ్ఞానము, అది కూడా విచారణ అభ్యాసం చేసి సాధించవలసింది తప్ప వేరే మార్గం లేదు అని చెప్పేశారు. ఇంకా ఓంకారంలో అకార మకార ఉకారాలు ఉంటాయని, అవి జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలకు నిదర్శనంగా ఉన్నాయని, ఎవడైతే ఆ యోగులైన వాళ్ళు, జ్ఞానులైన వాళ్ళు ఆ సుషుప్తి అవస్థలోనే మేల్కొని వాళ్ళు తమలో ఉన్న ఆత్మస్వరూపాన్ని గుర్తించగలుగుతారని, ఇంకా పరబ్రహ్మం తెలుసుకోవాలంటే ఉండే ఏకైక మార్గం ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైనది సంకల్ప రాహిత్యమే ముఖ్యమైనది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేశారు పరమాత్మ లక్ష్మణుడికి. కాబట్టి ప్రారబ్ధం అనుభవిస్తున్నప్పుడు కూడా కర్తృత్వ భోక్తృత్వ విషయాలు లేకుండా ఎవరైతే ఉంటాడో ప్రారబ్ధాన్ని అనుభవించాలి తప్పితే వాటి మీద అలాంటి ఆసక్తి లేకుండా ఉండాలని చెప్పి, ఇంకా లోకమంతా నా స్వరూపమే తెలుసుకొని నన్నే తత్పరుడుగా ఎంచుకొని ధ్యానించి నిరంతరం భావించేవాడు త్వరగా ఈ భవబంధం నుంచి బయటపడి, ఈ సంసార బంధం నుంచి బయటపడి ముక్తిని పొందుతాడు అనే విషయాన్ని కూడా ఇంకా చాలా వివరంగా చాలా విషయాలన్నీ కూడా ఈ లక్ష్మణుడికి శ్రీరామచంద్రమూర్తి చెప్పేశారు.
ఇది అంతా అయిన తర్వాత ఒకరోజు చవన మహర్షిని పెట్టుకొని చాలామంది బ్రాహ్మణులు, ఋషులు, మునులు అందరూ శ్రీరామ దర్శనం కోసం వచ్చారు. అందరూ వచ్చి ద్వారపాలకుడిని అడిగారు. ద్వారపాలకుడు పోయి రామచంద్ర ప్రభు చెప్పారు, మీకోసం ఎంతో మంది మునులు ఋషులు అందరూ వచ్చున్నారని చెప్పేసి. అప్పుడు వెంటనే రామచంద్ర ప్రభు వాళ్ళందరికీ ఎదురేగి ఆహ్వానం పలికి వాళ్ళందరికీ అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి మర్యాద చేసి కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు వేసి, వాళ్ళు ఈ రామచంద్ర ప్రభువుని కుశల ప్రశ్నలు వేసిన తర్వాత అప్పుడు చవన మహర్షితో రామచంద్ర ప్రభు అడుగుతారు, మీరు ఏ కార్య నిమిత్తమై నా దగ్గరికి వచ్చారో నన్ను ఆజ్ఞాపించండి, మీకేం కావాలో చేసి పెడతాను అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ సమయంలో అందరు సభ ఏర్పాటు చేశాడు, అందరూ వచ్చేసారు, మా మంత్రులు అందరూ వచ్చేసారు. అప్పుడు ఆ చవన మహర్షి చెప్తున్నాడు, నాయనా రామా, మేము అందరము తపస్సు సంపన్నులం, తపస్సు చేసుకునే అరణ్యాల్లో బతికే వాళ్ళం మేమంతా. అలాంటిది కృతయుగంలో మధు అనే ఒక రాక్షసుడు, కుంభీనసి అనే అతని భార్య, వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఈ మధు చాలా ధర్మాత్ముడు, రాక్షసుడే కానీ చాలా ధర్మాత్ముడు, పైగా గొప్ప శివభక్తుడు. శివుడి కోసంగా గొప్ప తపస్సు చేశాడు. తపస్సు చేస్తే ఆ శివుడు ఆ తపస్సుకు మెచ్చి ఆయనకి ఒక శూలం ఇచ్చాడు. ఈ శూలము అవసర సమయంలో శత్రువులను నాశనం చేస్తుంది ప్రయోగిస్తే అని చెప్పాడు. దానివల్ల ఆయన తీసుకొని పూజా మందిరంలో పెట్టి నిత్యం పూజ చేసేవాడు ఆ మధు. అతను ధర్మాత్ముడు కాబట్టి ఎవరి జోలికి రాలేదు. కానీ వారిద్దరికి పుట్టినటువంటి లవణాసురుడు అనే ఒక రాక్షసుడు, ఇతడు మాత్రం చాలా క్రూర స్వభావం కలవాడు. పైగా ఇతనికి ఈ విషయం తెలిసిపోయింది, ఏది ఆ శూలం యొక్క ప్రయోజనం అని తెలిసిపోయింది. దీన్ని ప్రయోగిస్తే శత్రువులు ఎవరు తమ జోలికి రాని విషయం తెలిసిపోయింది. దానివల్ల వాడు విర్రవీగుతూ అందరి మీద దౌర్జన్యం చేస్తూ మేమేదో తపస్సులు చేసుకుంటూ యజ్ఞయాగాది క్రతువులు చేస్తుంటే మమ్మల్ని అంతా ఆటంకం కలిగిస్తూ వాడి దుశ్చర్యల వల్ల మేమందరం చాలా ఇబ్బందులు పడుతున్నాం ఓ రామ. కాబట్టి వాడి మదం అణచవలసిందే, ఇంతకు మించి మార్గం లేదు. వాడి దగ్గర శూలం ఉన్నందువల్ల ఎవరు వాడిని ఎదిరించలేకపోతున్నారు. కాబట్టి మీరు రావణ కుంభకర్ణులు అటువంటి వాళ్ళని సంహరించిన వాడు కాబట్టి మీరు మాత్రమే ఈ కార్యం సాధించగలరు. కాబట్టి మిమ్మల్ని ఆశ్రయించడం కోసం మేమందరం కలిసి వచ్చామని చెప్పి చెప్తాడు. అప్పుడు రామచంద్ర ప్రభు అంతా వినిన తర్వాత తమ్ముళ్ళ వైపు తిరిగి, విన్నారు కదా ఇప్పటిదాకా చవన మహర్షి గారు చెప్పిన విషయాన్ని, మీలో ఎవరు వెళ్ళి ఆ లవణాసురుడి యొక్క మదం అణుస్తారు అని అడుగుతాడు. అడిగితే అప్పుడు భరతుడు వెంటనే వచ్చేసి, మీ కార్యనిమిత్తమై నేను వెళ్తాను, నేను సాధిస్తాను ఈ కార్యాన్ని, వచ్చి మళ్ళీ మీ సేవ చేసుకుంటానని చెప్పి అంటాడు. కానీ శత్రుఘ్నుడు లేచి, అన్నా, మీకు రావణ సంహార సమయంలో అరణ్యవాసంలో అంతా కూడా ఆ లక్ష్మణుడు మీతో పాటి రణరంగంలో ఉండి ఎంతో సహాయం చేశాడు.
అప్పుడు ఆయన అలసిపోయాడు. అదే సమయంలో అరణ్యవాసంలో మీరున్నప్పుడు నంది గ్రామంలో ఉండి మీరు అనుభవించే అరణ్యవాసం అంతా కూడా ఈ భరతుడు అనుభవించాడు. కాబట్టి వీరిద్దరికీ మీ సేవ చేసుకునే భాగ్యం కలిగింది. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరుతున్నాను, నేను ఈ కార్యం చక్కబెట్టుకొని వస్తాను, నన్ను ఆశీర్వదించండి, మీరు సమ్మతించండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు రామచంద్ర ప్రభు చాలా సంతోషించి, నాయన నేను పంపుతాను అని చెప్పి వెంటనే లక్ష్మణుని పిలిచి, లక్ష్మణ, ఇప్పుడే ఆ మధురా నగరానికి శత్రుఘ్నుని రాజుగా ప్రకటిస్తూ పట్టాభిషేకం చేయాలి, సంహారాలను సిద్ధం చేయని చెప్పాడు. వెంటనే శత్రుఘ్నుడు, అవన్నీ నాకు అవసరం లేదు, నేను కేవలం ఈ కార్యం మాత్రం చేసుకొస్తానంటాడు. అందుకు రామచంద్ర ప్రభు అసలు ఒప్పుకోడు. నువ్వు ఖచ్చితంగా అక్కడికి వెళ్లాల్సిందే, ఆ లవణాసురుని సంహరించి నువ్వు రాజువు కావాలి అని చెప్పి వెంటనే లక్ష్మణుడి ద్వారా ఆ సంహారాలను తెప్పించి పట్టాభిషిక్తుని చేస్తాడు మధురా నగరానికి. చేసేసిన తర్వాత తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని శత్రుఘ్నుడిని బుజ్జగిస్తూ చెప్తున్నాడు ఆ రామచంద్ర ప్రభు ఏమని, ఆ లవణాసురుడు చాలా భయంకరమైన రాక్షసుడు, వాడి దగ్గర శివుని యొక్క త్రిశూలం ఉందనే ఒక ధైర్యంతో వాడు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నాడు. వాడిని సంహరించడం చాలా బాగా ఆలోచించి వ్యూహాత్మకంగా చంపాలి వాడిని. అలా చంపాలంటే నువ్వేం చేయాలంటే, వాడికి ఒక అలవాటు ఉంది. ఏం అలవాటు అది? ఉదయం లేచి వాడు ఏం చేస్తాడంటే వన సంచారం చేస్తాడు. వనాలకు పోయి ఆ జంతువులంతా వేటాడతాడు వాడు, వాడు మాంసం తింటాడు వాడు. అట్లాంటి క్రూరమైన మనస్తత్వం వాడిది. కాబట్టి వాడు ఉదయం లేచేసే పని అది. వాడు ఎప్పుడైతే అరణ్యానికి వెళ్తాడో వాడు తిరిగి వచ్చే లోపల వాడి నగరంలోనికి పోనీకుండా నువ్వు ద్వారానికి అడ్డు నిలబడి నీ సైన్యంతో నువ్వు వాడిని ఎదిరించాలి, సంహరించాలి. అప్పుడు మాత్రమే వాడిని జయించగలుగుతావు. వాడు ఏమాత్రం నగరంలో ప్రవేశించినా వాడు పూజా మందిరంలో ఉండే శూలం తీసుకొని వస్తాడు. కాబట్టి అప్పుడు ఎవరు వాడిని జయించలేరు. అందుకని నీకు చెప్తున్నాను ఇప్పుడే, నువ్వు చాలా జాగ్రత్తగా ఈ వ్యూహాత్మకంగా నీ యొక్క పరివారంతో కలిసి ఈ పని సాధించాలి. నువ్వు యుద్ధానికి పోతున్న విషయం కూడా వాడు తెలియరాదు, ఏమాత్రం అనుమానం రాకూడదు, అలా ప్రవర్తించాలి నువ్వు అని చెప్పి ఒక దివ్య శరం తీసి, ఇది రావణ కుంభకర్ణాది రాక్షసుకు సంబంధించిన దివ్యాస్త్రం, ఇది దీన్ని నీకు ప్రసాదిస్తున్నాను, దీన్ని తీసుకువెళ్ళి దీనితో వాడిని సంహరించు అని చెప్పి చెప్పాడు రామచంద్రప్రభు. చెప్పి ఏం చేశాడంటే ఆయన ఈ 5000 గుర్రాలు, 2500 రథాలు, 600 ఏనుగులు, 30,000 పదాతి సైన్యము అందరినీ ఇచ్చి ఆయన చాలా జాగ్రత్తగా వాడికి తెలియకుండా, లవణాసురుడికి ఏమాత్రం అనుమానం రాకూడదు ఈయన యుద్ధానికి పోతున్నట్టుగా, ఆ విధంగా ఏర్పాటు చేసి ఆ శత్రుఘ్నుడిని పంపించాడు రామచంద్ర ప్రభు. ఇక శత్రుఘ్నుడు వెళ్ళాడు. వెళ్ళి రామచంద్ర ప్రభు చెప్పినట్టే ఆ వ్యూహాత్మకంగానే వాడిని సంహరించాడు. సంహరించి ఆ మధురా నగరానికి రాజై అక్కడే ఉండిపోయాడు ఆయన. అలా ఉన్న తర్వాత ఇక ఇక్కడ వచ్చేసరికి సీతామాత అప్పుడే వాల్మీకి ఆశ్రమంలో ఆమె కవల పిల్లలిద్దరిని ప్రసవించింది. ఆ వాల్మీకి మహర్షి పెద్ద పిల్ల కవల పిల్లలు కాబట్టి పెద్దవాడికి కుశుడు అని, చిన్నవాడికి లవుడని పేర్లు పెట్టాడు. పెట్టి వారిని బాగా పెంచడం మొదలుపెట్టాడు ఆయన. తర్వాత ఆయన తాను రచించినటువంటి రామాయణ గాథను ఒక గానంగా ఆ పిల్లలు బాగా పాడే రకంగా వాళ్లకు తర్ఫీదు ఇచ్చాడు ఆయన. ఇవ్వడమే కాకుండా తంత్రుల మీద కూడా వాయిస్తూ పాడే రకంగా వాళ్ళకు అన్నీ నేర్పించాడు ఆయన. అద్భుతంగా నేర్పించాడు ఆ విద్యను. ఇక ఆ పిల్లలు కూడా చూడ ముచ్చటగా ఉన్నారు, సీతారాముల్లాగే ఉన్నారు ఇద్దరు. వాళ్ళు వెంటనే ఆయన చెప్పిన విషయాన్ని చెప్పినట్టుగా గ్రహించి అద్భుతంగా గానం చేస్తున్నారు వాళ్ళు. ఇలా ఉండగా ఒకసారి కుశుడు వచ్చి వాల్మీకి మహర్షిని అడిగాడు, ఈ సంసార బంధం నుంచి ఎలా బయటపడాలి అనే విషయాన్ని అడిగితే వాల్మీకి మహర్షి, ఇందుకే ఇక్కడ మనం ప్రతి దగ్గర మనకు ఈ అధ్యాత్మమైన విషయాలు ఎక్కువ చెప్పడం వల్లనే ఇది అధ్యాత్మ రామాయణమైంది. వాల్మీకి మహర్షి కూడా ఆయనకి బోధ చేస్తాడు, నాయన ఉత్తమము మధ్యమము అధము అనేసి సత్వగుణం రజోగుణం తమో గుణం అనే ఒక గుణాలతో కలిసింది ఈ మాయా ప్రపంచం. ఈ ప్రపంచంలో ఈ మూడు గుణాలతో జరుగుతోంది. ఎవరైతే సత్వగుణంతో ఉంటారో వాళ్ళు ఆ శుద్ధ సత్వగుణం సాధించి వాళ్ళ యొక్క మనసు ఉన్నతంగా ఎదిగి తద్వారా వాళ్ళ మోక్షాన్ని పొందుతారు అని చాలా రకాలుగా అనేకమైన విషయాలు చెప్పాడు ఆయన. ధర్మజ్ఞాన పరాయణుడై ఉండాలి, ముందు సత్కర్మలే ఆచరించాలి, తర్వాత నిష్కామంగా ఆచరించాలి, అది కూడా ఈశ్వరార్పణ బుద్ధితో నువ్వు అన్ని సత్కార్యాలు చేయాలి. ఈ విధంగా చేస్తూ ఉన్నట్టు పోతే ఎప్పటికైనా కూడా జ్ఞానం సంపాదించాలి, జ్ఞానం సంపాదించి తద్వారా మోక్షాన్ని సంపాదించాలి నాయన అని చెప్పి అన్ని రకాలుగా, ముఖ్యంగా సంకల్పరాహిత్యమే మోక్షానికి అతి సులభమైన మార్గం, అదొక్కటే అని చెప్పి చెప్తాడు వాల్మీకి మహర్షి. అప్పుడు ఆ కుశుడు కూడా ఇవంతా ఆయన వినిన తర్వాత ఓహో ఇంత గొప్పదా ఈ విషయం అని చెప్పి ఆయన ఆచరించాలి అని నిర్ణయించుకుంటాడు ఆ కుశుడు. కానీ పైకి మాత్రం వ్యవహారంలో మాత్రం వ్యవహార విషయాన్ని చేస్తూ మనసులో మాత్రమే ఆ విధంగా దృఢ సంకల్పం చేసుకుంటాడు. ఈ విషయాన్ని మహాదేవుడు పార్వతీదేవికి చెప్పి, ఈ విధంగా కుశుడు ఈ జ్ఞానాన్ని చిన్న వయసుకే సంపాదించాడు, కానీ అతని మనసులో మాత్రం దృఢ నిశ్చయంతో ఉండి పైకి మాత్రం వ్యవహారాలు చక్కబెడుతున్నాడని పార్వతీమాతకు తెలియజేస్తాడు. తర్వాత ఇక్కడ రామచంద్ర ప్రభు వచ్చేసి యజ్ఞయాగాది క్రతువులు చేస్తుంటాడు. సువర్ణ సీతను పెట్టుకొని ఆయన అశ్వమేధ యాగం చేస్తుంటాడు. ఈ విషయం వాల్మీకి మహర్షికి కూడా ఆహ్వానం అందుతుంది. అందరికీ ఆహ్వానాలు అందుతాయి, అందరూ వెళ్తారు. అప్పుడు వాల్మీకి మహర్షి ఈ పిల్లల్ని కూడా కుశలవులను కూడా తీసుకువెళ్తూ వాళ్ళకు చెప్తాడు. అందరినీ తీసుకెళ్తా, ఆశ్రమంలో ఉండి అందరిని తీసుకెళ్తాడు, సీతామాతను కూడా తీసుకెళ్తాడు. వాళ్ళిద్దరికి ఒకటే మాట చెప్తాడు, నాయనా, ఆ యజ్ఞయాగాది క్రతువులు జరిగే ప్రాంతంలో మీరు ఈ రామాయణ గాథను గానం చేయాలి. ఈ గానం ఎక్కడి దాకా వెళ్ళారంటే సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే వినాలి, కానీ ఎవ్వరు ఏమి ఇచ్చినా మీరు తీసుకోకూడదు అని ఆయన ముందే చెప్తాడు. ఆ ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళు ఆయన ఆనతిచ్చిన ప్రకారంగా, వాల్మీకి మహర్షి ఆదేశాల ప్రకారంగా ఇద్దరు పోయి అంతటా గానం చేయడం మొదలు పెడతారు. ఆశ్చర్యకరంగా అందరు చూస్తుంటారు, ఇంత చిన్న పిల్లలు ఇంత రామాయణ గాథను ఇంత బాగా అద్భుతంగా తంత్రం మీద వాయిస్తూ పాడుతున్నారని చెప్పి చూడముచ్చటగా ఉన్నారు. పైన సీతారాములాగా ఉన్నారు ఇద్దరు. వాళ్ళని చూసి అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఋషులంతా మునులంతా కూడా ఎక్కడ గంధర్వగానం మించిపోయినది వీళ్ళ గానం అని చెప్పి అనేక రకాలుగా వాళ్ళిద్దరిని మెచ్చుకుంటారు అక్కడ ఉండేవాళ్ళు. ఈ విధంగా అందరి దగ్గర గానం చేస్తూ చేస్తూ ఉండగా ఈ విషయం రామచంద్ర ప్రభు దాకా వెళ్ళిపోతుంది. అప్పుడు రామచంద్ర ప్రభు వాళ్ళిద్దరిని తన దగ్గర రప్పించుకొని వాల్మీకి మహర్షిని ముందు ఆహ్వానించి ఆయన కూడా పిలిపిస్తాడు. పిలిపించి అందరికి పెద్ద సభ ఏర్పాటు చేసి వాల్మీకి మహర్షి చెప్తాడు, వీళ్ళిద్దరూ నా ముందు కూడా గానం చేయాలి, మా అందరి ముందు అని అడుగుతాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అప్పటికే అక్కడికి విభీషణాదులు, సుగ్రీవాది వాళ్ళంతా వాళ్ళ మంత్రులతో అందరితో వచ్చుంటారు అక్కడికి యజ్ఞాన్ని చూడడం కోసంగా. ఇదే సమయంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడంతో అందరూ సమస్త జనులు, మునులు అందరూ వచ్చేసి ఉంటారు. అప్పుడు ఆ ఏర్పాటు చేయబడుతుంది. అప్పుడు రామాయణ గాథని చాలా చక్కగా వాళ్ళు గానం చేస్తారు తంత్రుల మీద. రాముడు కూడా ఆశ్చర్యపోతాడు, తన గాథ తానే వింటాడనమాట. అద్భుతంగా ఉండే ఆ గాథను. కానీ వింటూ ఉన్నప్పుడు అందరూ గమనిస్తారు, ఈ పిల్లలు చూడముచ్చటగా ఉండడమే కాకుండా సీతారాముల్లాగే ఉన్నారు అనే విషయాన్ని గ్రహిస్తారు. అప్పుడు రామచంద్ర ప్రభుతో వాళ్ళు అంటారు, ప్రభు, ఈ పిల్లలు మీ పిల్లలే, ఇందులో సందేహం లేదు. ఆ సీతామాతకు అపవాదు వచ్చింది, ఈ అపవాదం తొలగించడానికి అవకాశం కలిగించవలసింది అని చెప్పి విభీషణుడు, సుగ్రీవుడు వీళ్ళంతా పోయి అడుగుతారు. సుషేనుడు వాళ్ళంతా ఆ పిల్లల్ని చూసి అడుగుతారు. అడిగినప్పుడు రామచంద్ర ప్రభు అందు సమ్మతించి ఆ వాల్మీకి మహర్షితో చెప్తాడు ఆయనకి ఏమని, మీరు రేపు ఆ సీతను కూడా తీసుకురావాల్సింది, ఆమె లోకాపవాదు గురైంది, ఆ అపవాదు తొలగించుకోవాలి, కాబట్టి మీరు ఇక్కడికి తీసుకురావాలి అని చెప్పి చెప్తాడు.
సీతామాత సామాన్యమైనది కాదు, ఆమె సాక్షాత్తు లక్ష్మి. ఆమె తన యొక్క పాతివ్రత్యంలో మిన్నైనది, అందులో సందేహమే లేదు. కానీ ఆమెను ఇక్కడ తీసుకురావాల్సిందని చెప్పి కోరతాడు. కోరితే రాముని మాటను మన్నించి వాల్మీకి మహర్షి అట్లే అవుగాక అని చెప్పి ఆ సీతామాతను తీసుకొస్తాడు. తీసుకొస్తుంటే వాల్మీకి మహర్షి ముందు నడుస్తుంటే వెనక సీతామాత కళ్ళ నిండా నీళ్లు నింపుకొని తల వంచుకొని వస్తుంది. వచ్చేసరికి అప్పుడు శ్రీరాముడు అంటాడు వాల్మీకి మహర్షితో, ఏమనంటే, ఓ మహర్షి, ఈమె లంకా నగరంలోనే తాను పతివ్రతను నిరూపించుకుంది. సమస్త దేవతలు ఆమె యొక్క పాతివ్రత్యాన్ని నిరూపించారు. తనకున్న అపవాదం ఏమీ లేదు అసలు. అందుకనే ఆమె అయోధ్యను తీసుకొచ్చాను నేను. కానీ ఇక్కడ లోకులను పలుగాకులున్నట్టుగా వాళ్ళు ఆ అపవాదు మోపడం వల్ల నేను ఆమెను మీ దగ్గర ఉంచవలసి వచ్చింది. కాబట్టి మీరు ఇప్పుడు సీత తనకు తానే అని చెప్పవలసి ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు వాల్మీకి మహర్షి చెప్తాడు, శ్రీరామ అందరి సభను ఉద్దేశం చెప్తాడు ఆయన, ఈమె నిర్దోషి, లోకాపవాదు గురైన వ్యక్తి అయినా నిర్దోషి ఈమె. ఈమె ఎటువంటి ద్వేషభావాలు లేవు, ఎటువంటి దోషాలు లేవు ఈమెకి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను ప్రచేత వంశంలో పుట్టినవాడిని కాబట్టి నా వంశంలో అంధగోప వంశంలో పుట్టిన నేను ఇప్పటిదాకా ఎప్పుడూ నా జీవితంలో నేను అబద్ధం చెప్పలేదు. పైగా నేను ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను. నా ఈమెది దోషపూరితమైంది అయితే నా తపఫలమంతా కూడా నేను దార వదులుకుంటా పోయినట్టే లెక్క. కాబట్టి నా తపఫలంలో వదులుకుంటాను కాదు, లేకుండా పోయినట్టుగా భావించవలసిందే అని చెప్పి కఠినంగా మాట్లాడతాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి అంటారు, మీరు చెప్పిన సత్యం, ఈమె దోషరహితమే, నాకు తెలుసు ఆ విషయం. మీరు నన్ను క్షమించాలి, నేను లంకానగరంలో రుజువు చేసుకొని తీసుకొచ్చాను, నన్ను క్షమించాలి మీరు. పెద్దవాడు కదా వాల్మీకి మహర్షి అంతా గొప్పగా మాట్లాడేసరికి ఆయన క్షమాపణ అడుగుతున్నాడు శ్రీరామచంద్రబాబు. కాబట్టి మీరు మీ అనుమతితోనే సీత తనను నిరూపించుకోవాల్సిందిగా, అపవాదు తొలగించుకునే ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుతున్నానని చెప్పి ఆయన్నే కోరుతారు. అప్పుడు వాల్మీకి మహర్షి సీతామాతను, అమ్మ మీరు మాట్లాడండి అని చెప్తే అప్పుడు సీతామాత భూమాతకు నమస్కరిస్తుంది. ఓ భూమాత, నేను గాని రాముని దక్క మరెవర్ని నా మనసు తలంచి ఉండని దాన్ని అయితే నన్ను నీవు నీ దగ్గర తీసుకువెళ్ళవలసింది అని ప్రార్థిస్తుంది. అందరు చూస్తూ ఉండగా ఆ సకల దేవతలు వచ్చి నిలబడతారు ఆకాశంలో. ఒక్కసారిగా భూలోకంలో ఉండే వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. ఆకాశంలో అంతా దేవతలు వచ్చేసారు ఆ భూమాత ప్రార్థిస్తూ ఉంటే. అప్పుడు భూమాత చూస్తూ ఉండగానే భూమిలోంచి ఆ సభ మధ్యలోంచి పెద్ద సింహాసనం, రత్న సింహాసనం పైకి దగదగదగ మెరిసిపోతూ పైకి వస్తుంది. వచ్చి అందులో భూమాత కూర్చొనుండి ఆమె, రామ్మ ఈమె నిర్దోషి దోషరహిత అని చెప్పి ఆమెను ఆహ్వానిస్తుంది. ఆమె పోయి ఆ సింహాసనం మీద కూర్చుంటుంది. ఇది ఒక ముహూర్త కాలంలో జరిగిపోతుంది. చూస్తూ ఉండగానే, అందరూ చూస్తున్న ముహూర్త కాలంలో దేవతలంతా పుష్పవృష్టి కురిపిస్తారు, దేవదుందువులు మోగిస్తారు. ఆమె ఆ రసాతలంలో తీసుకెళ్ళిపోతుంది ఆ భూమాత, ఆ సీతామాతను. ఇలా జరిగేసరికి రామచంద్ర ప్రభు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు దుఃఖంతో. కానీ ఆయన పరమాత్మ అయినా ఆ సమయానికి మానవుడిగా ఉండాలి కాబట్టి అలా అయిపోతాడు. అప్పుడు అక్కడున్న ఋషులంతా కూడా ఆ సీతామాతను చూసి ఆనంద పారవస్యంలో యోగులంతా కూడా ధ్యానం చేస్తారు, ముందంతా స్తోత్రం చేస్తారు. కానీ రామచంద్ర ప్రభు అలా అయిపోగానే ఋషులు మునులు అంతా వచ్చి ఆయనకు అనేక మాటలు చెప్పి ధైర్యం చెప్పి, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించవలసి ఉన్నది నాయన, యజ్ఞం సగంలో అయిపోయింది, ఇప్పుడు నువ్వు యజ్ఞం పూర్తి చేయాలి, ఇలాగ డీలా పడిపోతే ఎలా అని చెప్పి ఆయనకి ఎన్నో మాటలు చెప్పి తీసుకొచ్చి మళ్ళీ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా చేస్తారు ముందంతా కలిసి. అప్పుడు ఆయన ఆ యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత ఇంకొంతకాలానికి ఆయన ఏకాంతంలో ఉన్నప్పుడు కౌసల్య మాత ఆయన దగ్గరికి వస్తుంది. వచ్చి, నాయన నీవు సాక్షాత్తు విష్ణు అని నాకు తెలుసు, నేను పూర్వజన్మ పుణ్యం వల్ల నా గర్భవాసం చేశావని కూడా నాకు తెలుసు నాయన, కానీ నాకు అవసాన దశ వచ్చేసింది. నేను నా అవసాన దశలో కర్మబంధంలో ఇరుక్కోకుండా ఉండాలంటే చేయాల్సిన కర్తవ్యం ఏదో నాకు బోధించవలసింది అని చెప్పి అడుగుతుంది. అప్పుడు శ్రీరామచంద్ర ప్రభు ఆమెకు జ్ఞానబోధ చేస్తారు. అమ్మా, ఇక్కడ భక్తి మార్గం, కర్మ మార్గం, జ్ఞాన మార్గం అనే మూడు మార్గాలు ఉన్నాయి తల్లి. ఈ మూడు మార్గాల ద్వారా కూడా భగవంతుని చేరుకోవచ్చు. ఎల్లవేళ నన్నే స్మరిస్తూ నన్నే తత్పరుగా ఉంటే అలాగా అంటే నవవిధ భక్తి మార్గాల ద్వారా కానీ ఏ విధంగా సరే నన్నే వదలకుండా మనసులో చింతన చేసిన వాళ్ళు నా గతిని చేరుకుంటారు. కాబట్టి నువ్వు కూడా అఖండమైనటువంటి ఆ ముక్తి మార్గాన్ని చేరుకోవాలంటే నీవు నన్నే ఆరాధించాలి, నన్నే తలుచుకోవాలి, ఇది చెయ్యాలమ్మా అని చెప్పి చెప్తాడు. ఇంకా సాయుధ్యం ఎలా దాంట్లో కూడా సాలోక్య, సామీప్య, సాక్షి అనే ఒక మార్గాలు ఉన్నాయి. వాటి ద్వారా కూడా మోక్షం పొందవచ్చమ్మా, ఇన్ని రకాల మోక్ష మార్గాలు ఉన్నాయమ్మా అని చెప్పి అనేక విధాలుగా చెప్తాడు.
బోధ చేస్తారు శ్రీరామచంద్ర ప్రభు. అంతా విన్న తర్వాత ఆమె, అమ్మ ఈ దేహ భ్రాంతి వదిలిపెట్టి నన్నే తలుచుకో, నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పిన తర్వాత ఆమె ఆ విధంగానే ఏ విధంగా చెప్పాడు శ్రీరామచంద్ర ప్రభు ఆ విధంగా చేస్తూ ఆమె బ్రహ్మరంధ్రం ద్వారా ముక్తి మార్గానికి వెళ్ళిపోతుంది. తర్వాత కైకేయి మాత కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆనతి ప్రకారంగా యోగ సిద్ధి ద్వారా ఆమె కూడా స్వర్గలోకాన్ని చేరుకొని దశరథ మహారాజు చేరుకుంటుంది. అలాగే లక్ష్మణుని తల్లి అయిన సుమిత్రామాత కూడా ఆ యోగ సిద్ధి ప్రకారంగా వెళ్ళి ఆ దశరథ మహారాజును స్వర్గలోకంలో కలుసుకుంటారు. అనడంతో ఈ 7వ సర్గ పూర్తయింది. మనము ఈ అధ్యాత్మ రామాయణంలో ఉత్తరాఖండలో ఈరోజు 5, 6, 7 సర్గల్లో ఉండే విశేషాంశాలని మనం తెలుసుకున్నాం. సీతారామార్పణం.